Hi friends, welcome to Chinna Vlogs. ఈరోజు చేసుకునే స్వీట్ వచ్చేసండి మోతీచూర్ లడ్డు అండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తానండి. దానికోసం నేను ఒక కప్పే ఇదిగోండి ఒక గ్లాస్తో అయితే శనగపిండిని అయితే తీసుకున్నానండి. చూడండి, ఒక గ్లాస్ శనగపిండి అండి. ఇదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ అయితే షుగర్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఇది కలర్ అండి, కొంచెం కలరు. డ్రై ఫ్రూట్స్ అండి, కొంచెం అయితే డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఒక 2 స్పూన్స్ అయితే పంచదార వేసుకొని యాలుక్కాయని అయితే మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, అచ్చం యాలుక్కాయ అయితే మిక్సీకి పడదండి. ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. వీటిని మిక్సీకి వేసుకోవాలండి. ఇది కొంచెం కొంచెం జల్లించుకొని వాటర్ పోసి అయితే స్మూత్గా కలుపుకోవాలండి. నేను చూపిస్తాను, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్వీట్ ఐటెంకి ఏదైనా కొంచెం సాల్ట్ వేసుకుందామండి. చిటికెడు సాల్ట్ అండి. చూడండి, కొంచెం సాల్ట్. ఇదిగోండి, హాఫ్ గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నానండి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటా కలుపుకోవాలి. చూడండి, కలుపుకుందాం. చూడండి, నాకైతే వాటర్ మొత్తం అయిపోయి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పట్టాయండి. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పట్టాయి. ఇది చూడండి, ఇట్లా కలుపుకోవాలి. ఒక్కసారి గంటతో వచ్చేటట్లుగా అండి. ఇదిగోండి, ఇట్లా వచ్చేటట్లుగా అయితే కలుపుకున్నామండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను స్టెయిన్లెస్ స్టీల్ కళాయి తీసుకున్నానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇదేనండి. నేను ఈరోజు ఫస్ట్ టైం స్వీట్ చేస్తున్నాను అండి కొత్త దాంట్లో. చూడండి, కళాయిని అయితే పెట్టుకున్నానండి. హీట్ చేసుకుందాము. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. నెయ్యి వేసుకోవాలండి. ఇదిగోండి, 2 స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాను. చూడండి, నెయ్యి వేసుకున్నాం కదండి. మనం కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదండి, బిస్కెట్ బిస్కెట్ లాగా వేసుకోవాలండి. చూపిస్తాను చూడండి, నెయ్యి కరగాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి కాగిందండి. చిన్న చిన్న బిస్కెట్ల లాగా వేసుకుందాము. చూడండి, ఇట్లా ఒకసారి కలుపుకుందామండి పిండి అంతని. ఇదిగోండి, కొంచెం కొంచెం తీసుకొని బిస్కెట్ లాగా వేసుకుందామండి. నెయ్యికి సరిపడా నేనైతే 3 అయితే వేసుకున్నానండి. వీటిని అయితే కాలనివ్వాలండి.
టర్న్ చేయి కదా.
చూడండి, ఇదైతే టర్న్ చేసుకుందామండి. ఒక వన్ సైడ్ కాలింది, ఇంకా కొంచెం కాలలేదండి.
ఒక సెకండ్ పార్ట్ కాలనిద్దాం. ఇదిగోండి ఒకవైపు కాలాయి కదండి. ఇదిగోండి రెండో వైపుకి టర్న్ చేసుకుందాం. రెండో వైపు కూడా బాగా కాలాలి. చూడండి కరెక్ట్గా కాలిందండి. చూడండి రెడ్డిష్ కలర్లోకి వచ్చిందండి. ఇంకా తీసేసుకుందాం. చూడండి అన్నీ తీసుకోవాలి. వేరే ప్లేట్లో తీసుకుంటున్నానండి. మిగతావన్నీ కూడా ఇంకా అట్లనే వేసుకుందామండి. చూడండి 3 వేసాను కదండి, బిస్కెట్ లాగా తీసుకున్నాను. మిగతావి కూడా అట్లానే వేసుకుందాం. చూడండి వేసేటప్పుడు ఒక్కసారి ఇట్లా కలపండి. చూడండి ఒక స్పూన్ మళ్ళీ ఇట్లానే వేసుకుందాం. ఇది కూడా ఇట్లానే రెడ్డిష్ కలర్ లాగా కాల్చుకుందామండి, రెడ్డిష్ వచ్చేటట్లుగా. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో ఒకసారి చూడండి. ఇట్లా ఇట్లా బాగా రెడ్డిష్ కలర్లోకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. బాగుంటాయి ఏగినట్లుగా, పచ్చి పచ్చిగా లేకుండా నీట్గా బాగుంటాయండి. ఇదిగోండి ఒకవైపు మళ్ళీ టర్న్ చేసుకుందాం. ఇంకా కాలలేదండి, ఇట్లానే కాలనిచ్చుకుందాం. కొంచెం లేట్ అయినా పర్లేదండి, ఇట్లా నీట్గా చేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి రెండో వైపుకి టర్న్ చేసుకుందామండి. చూడండి ఇట్లా కాలితే సరిపోతాయి. మళ్ళీ రెండో వైపు కూడా ఇట్లానే కాల్చుకుందాం అండి. చూడండి ఇట్లా కాలాయి కదండి. సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని ఇట్లానే కాల్చుకుందాం. ఇదిగోండి ఇట్లా గోధుమ పిండి మొత్తాన్ని బిస్కెట్లు బిస్కెట్లుగా వేసుకున్నాం కదండి నెయ్యిలో. చూడండి ఇట్లా అయితే వచ్చాయండి, ఇన్ని అయితే వచ్చాయి ఒక గ్లాస్కి. ఇవి చల్లంగా అయిన తర్వాత మిక్సీలోకి వేసుకొని బరకగా పట్టుకోవాలండి. కొంచెం పలుకు పలుకుగా వచ్చేటట్టుగా మిక్సీలో పట్టుకోవాలండి. ఇవి మొత్తం చల్లంగా అయిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి శనగపిండితో ఈ మొత్తాన్ని ఇట్లా బిస్కెట్లు బిస్కెట్లుగా వేసుకున్నాం కదండి. ఇదిగోండి నాకు ఒక కప్పుకి అయితే ఇన్ని వచ్చాయి. వీటిని బాగా చల్లంగా అయిన తర్వాత మిక్సీకి వేసుకుందామండి. కొంచెం చిన్న చిన్న పలుకులుగా ఉండేటట్టుగా అయితే బరకగా అయితే మిక్సీకి వేసుకుందామండి. చల్లంగా అయిన తర్వాత అయితే వేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి చల్లంగా అయ్యాయి కదండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా అయితే కట్ చేసుకొని మిక్సీలోకి అయితే వేసుకుందామండి. చూడండి, ఇట్లా మిక్సీలోకి అయితే వేసుకుందాము. మిక్సీకి పట్టినవనే వేసుకోండి, 2 టైమ్స్ అయినా పట్టుకోవచ్చండి. ఇట్లా కట్ చేసుకొని ఇట్లా మిక్సీకి అయితే వేసుకోవాలండి. అన్నిట్లనైతే ఇట్లానే కట్ చేసుకుందామండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందామండి నెయ్యిలోకి. ఇదిగో నేను జీడిపప్పును ఒక్కదాన్ని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కిస్మిస్ ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. ఇట్లా లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇదిగోండి వేగింది కదండి, ఇంక తీసుకుందాం. ఇదిగోండి వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి మొత్తాన్ని అయితే ఇట్లా వేయించేసుకుందాము. ఇదిగోండి చూడండి, ఇట్లా పొడి పొడిగా ఆడేటట్టుగా ఇట్లా మిక్సీకి అయితే వేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలు ఉండలు వచ్చింది చూడండి, ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇట్లాకైతే మిక్సీకి వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి లడ్డు. ఇదిగోండి నెయ్యి వేసుకొని మనం చేసుకున్నాం కదండి శనగపిండితో, అదే కళాయి తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఇది గ్లాస్ కదండి మనం తీసుకుంటే శనగపిండి ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి, హాఫ్ గ్లాసు పంచదారండి వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని హీట్ చేసుకుందామండి. ఇదిగోండి హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలండి. మనకి బాగా తీగ పాకం రావాలండి ఈ లడ్డుకి, మోతీచూర్ లడ్డుకి తీగ పాకం అయితే రావాలి. ఇట్లా కలుపుకుంటా చేసుకుందామండి. ఇదిగోండి 2 స్పూన్స్ అయితే పంచదార వేసుకొని యాలక్కాయ అయితే పట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసుకుందాం పాకంలో. చూడండి పాకంలో అయితే వేసేసుకుందాం. కొంచెం ఫుడ్ కలర్ అండి, కొంచెం అయితే వేసేసుకుందాం కలర్ కోసం. చూడండి ఇంకా తీగ పాకం రానివ్వాలండి. చూడండి ఒక్కసారి చూద్దాము తీగ పాకం వచ్చిందేమో. ఇదిగోండి చూడండి, ఇట్లా జిగట జిగటగా ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి పట్టి పెట్టుకున్నాం కదండి మిక్సీలో, మొత్తాన్ని వేసేసుకుందాం. ఒక 2 నిమిషాల పాటు ఇట్లా మొత్తం కలుపుకోవాలండి. ఇదిగోండి ఒక 2 నిమిషాల పాటు ఇట్లానే కలుపుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇదిగోండి కొంచెం నెయ్యి.
మనకి ముద్ద వస్తే సరిపోతుందండి, లడ్డులాగా రౌండ్గా వస్తే మనకి సరిపోతుందండి, కరెక్ట్గా అయినట్లుగా. ఇట్లా వచ్చినప్పుడు ఇంకా ఆపేసుకుందామండి. చూడండి, 2 నిమిషాలు ఉడికించుకున్నాం కదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లంగా అయిన తర్వాత లడ్డు అయితే ఆఫ్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత అయితే లడ్డులు చుట్టుకుందామండి. నెయ్యి అంటించుకుంటా లడ్డులు చుట్టుకుందాము. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి చల్లంగా అయింది. ఇంకా లడ్లు చుట్టేసుకుందామండి. కొంచెం నెయ్యి అద్దుకుందామండి లడ్ల కోసం. ఇదిగోండి లైట్గా ఇట్లా నెయ్యి వేసుకొని ఇట్లా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇదిగోండి దీంట్లో ఒక జీడిపప్పుని ఇట్లా లడ్డుకి ఇట్లా జీడిపప్పుని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చూడండి లడ్డు ఎంత బాగా వచ్చిందో. ఇట్లా టైట్గా చుట్టేసుకోండి. చూడండి రాఖీ స్పెషల్ మోతీచూర్ లడ్డు అయితే రెడీ అయిందండి. ఎంత బాగుందో చూడండి. అన్నీ ఇట్లా జీడిపప్పును పెట్టుకొని, ఇదిగోండి ఇట్లా జీడిపప్పును పెట్టుకొని ఈ విధంగా అయితే లడ్డుని చుట్టుకుందామండి. కొంచెం నెయ్యి వేసుకొని తడుపుకుంటా లడ్డు చుట్టుకొని చాలా బాగా వస్తుంది. చూడండి ఇంకా ఇట్లనే అన్నీ చేసేసుకుందామండి. చూడండి లడ్డు ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో. చాలా ఈజీ మెథడ్లో చూపించానండి. ఖచ్చితంగా ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.